హాయ్ హలో ఎవ్రీవన్, నేను మీ శివ విశాల. మీరు చూస్తున్నారు భారతవాణి Vlogs. భారతదేశ చరిత్రలో ఐదు వందల సంవత్సరాలైన చెక్కు చెదరని పేరు, హిందువులు దేవునిలా కొలిచే రూపం, అమ్మ మాట కోసం ధర్మం తప్పని గొప్ప పుత్రుడు, శత్రువులకు వెన్ను చూపించని వీరుడు, రాజకీయ నాయకుల మరియు స్వతంత్ర సమరయోధుల పేర్లను మాత్రమే పెట్టే సాంప్రదాయం ఉన్న భారతదేశంలో కేవలం ఒకే ఒక్క మహారాజు పేరు మాత్రం ఇప్పటికీ రోడ్లు, రైల్వే స్టేషన్లు, విమానాశ్రయాలకు పెట్టారు అంటే అతను ఎంత గొప్ప మహారాజు అయి ఉండాలి. అతను ఎవరో కాదు, మన ఛత్రపతి శివాజీ మహారాజ్. ఆయన పేరు వింటేనే యువతరానికి నెత్తురు ఉరకలేస్తుంది. అలాంటి గొప్ప వీరుడు గురించి ఈరోజు మనం అధ్యయనం చేద్దాం. ఛత్రపతి శివాజీ మహారాజ్ భారతదేశ గొప్ప రాజుల్లో ఆయన పేరుని సువర్ణాక్షరాలతో లిఖించబడింది. ఆయన మరాఠా రాజ్యస్థాపకుడుగా ప్రసిద్ధి పొందిన వ్యక్తి. ఆయన చరిత్ర భారతదేశ స్వాతంత్ర పోరాటానికి కూడా స్ఫూర్తిగా నిలిచింది. ఛత్రపతి శివాజీ మహారాజ్ పదహారు వందల ముప్పై ఫిబ్రవరి పంతొమ్మిదిన మహారాష్ట్రలోని పూణే సమీపంలో శివనేరి కోటలో జన్మించాడు. తండ్రి షహాజీ భోసలే మరియు తల్లి జిజాబాయిల కుమారుడు. పదహారు వందల యాభై తొమ్మిది బీజాపూర్ సుల్తాన్ అనుచరుడైన అఫ్జల్ ఖాన్ శివాజీని మోసపూరితంగా హత్య చేయాలని ప్రయత్నించాడు. కానీ శివాజీ తన తెలివితేటలతో అఫ్జల్ ఖాన్ను వధించి మరాఠా శక్తిని శత్రువులకు పరిచయం చేసిన గొప్ప వీరుడు శివాజీ మహారాజ్. శివాజీ మహారాజ్ ప్రధాన బలం గెరిల్లా యుద్ధ విద్య. ఈ యుద్ధ విద్యల ద్వారానే మొఘల్ను మరియు ఆదిల్ షాహీలను తరిమి కొట్టాడు శివాజీ మహారాజ్. ధైర్యం, వ్యూహకర్త, ధర్మ పరిరక్షణ, ప్రజా సంక్షేమం ఇవే ఆయనకు కీర్తిని ఆకాశాన్నంటేలా చేశాయి. ఆయన ఎప్పుడు పలికే నినాదం ఒక్కటే, హర హర మహాదేవ్. అలాగే జై భవానీ కూడా. ఔరంగజేబ్ పాలనా కాలంలో మొఘల్ సామ్రాజ్యం దక్షిణ భారతదేశం వైపు విస్తరించడం జరిగింది. అది చూసిన శివాజీ మహారాజ్ మరాఠా సామ్రాజ్యానికి మొఘల్ పాలన అనేది రాకుండా దాన్ని సమర్థవంతంగా ఎదుర్కొని తిప్పికొట్టాడు. ఛత్రపతి శివాజీ మహారాజ్ భారతదేశ గొప్ప రాజుల్లో ఆయన పేరుని సువర్ణాక్షరాలతో లిఖించబడింది. ఆయన మరాఠా రాజ్యస్థాపకుడుగా ప్రసిద్ధి పొందిన వ్యక్తి. ఆయన చరిత్ర భారతదేశ స్వాతంత్ర పోరాటానికి కూడా స్ఫూర్తిగా నిలిచింది. మొఘల్ రాజు ఔరంగజేబును ఎదిరించటం భారతదేశ రాజులందరినీ శివాజీ వైపు చూసేలా చేసింది. అలాగే శివాజీ మహారాజ్ పేరు భారతదేశం మొత్తం మార్మోగిపోయింది. పదిహేనేళ్ల వయసు నుంచే మరాఠా రాజ్య స్థాపన విస్తరించాలని స్టార్ట్ చేసిన శివాజీ మహారాజ్ వెనక్కి తిరిగి చూడలేదు. తొలుత తొరణకోటను జయించి తర్వాత రాజ్గఢ్, పురంద్గఢ్ కోటలను కూడా స్వాధీనం చేసుకున్నాడు. భారతదేశంలో నావికా దళాన్ని ఏర్పాటు చేసిన మొట్టమొదటి రాజు ఛత్రపతి శివాజీ మహారాజ్. ఆయన సైనిక వ్యూహాలు కానీ గెరిల్లా యుద్ధ తంత్రాలు కానీ అందరికీ ఆదర్శంగా నిలిచాయి. శివాజీ మహారాజ్ పదహారు వందల ఎనభైలో యాభై సంవత్సరాల వయసులో అనారోగ్యంతో మరణించాడు. ప్రతి మగాడి విజయం వెనుక కూడా ఒక ఆడది ఉంటుంది అంటారు. అలాంటిది ఛత్రపతి శివాజీ మహారాజ్ విజయం వెనుక తల్లి జిజాబాయి ఉంది.
తల్లికి భక్తి మరియు దైవ చింతన ఎక్కువ. ఆమెను చూస్తూ పెరిగిన శివాజీ మహారాజ్ హిందూ బౌద్ధిక సిద్ధాంతాలను అలవర్చుకున్నాడు. శివాజీకి చిన్నప్పటి నుంచి కూడా ధైర్య సాహసాలు మరియు తెలివితేటలు చాలా ఎక్కువ. తల్లి జిజియాబాయితో పాటు గురువు దాదోజీ కొండదేవ్ వలన కూడా శివాజీ ధార్మికత, రాజనీతి వ్యూహరచనలో విద్యలు అలవర్చుకున్నాడు. శివాజీ పాలనా కాలంలో ప్రజాస్వామ్య ధోరణి, ధర్మ పరిరక్షణ పాలన ఉండేది. ఆయన విదేశాల నుండి సముద్ర మార్గం ద్వారా సామ్రాజ్యాన్ని ఆక్రమించడానికి వచ్చే శత్రువుల నుండి తన రాజ్యాన్ని కాపాడుకోవడానికి నావికా దళాన్ని ఏర్పాటు చేసిన గొప్ప రాజు. పదహారు వందల డెబ్బై నాలుగు రాజ్గఢ్ కోటలో ఛత్రపతి శివాజీ మహారాజ్ పట్టాభిషేకం అంగరంగ వైభవంగా జరిగింది. ఆ తర్వాత ఆయన స్వతంత్ర హిందూ రాజ్యాన్ని కూడా స్థాపించాడు.